11వ శతాబ్దంలో నరవైద్యుడు, శస్త్రశాస్త్రకుశలుడు అని ప్రసిద్ధి పొందినటువంటి జైన వైద్య గురువు అగ్గలయ్య ఆయుర్వేద వైద్యంలోనే ఘనాపాటే కాకుండా శస్త్రచికిత్సలు కూడా చేసేటువంటి గొప్ప సర్జన్. అట్లాంటి అగ్గలయ్యను మనం ఈ వైద్యుల దినంగా సంస్మరించుకోవడం చాలా గొప్ప సంగతి. నాటి కళ్యాణి చాళుక్యుల రాజ్యంలోని పరిపాలనా విభాగమైనటువంటి ఆలేరు 40 గ్రామాలతో కూడినటువంటి కంపనం.
చరిత్రలో మనం అగ్గలయ్య పేరును వినుంటాం, కానీ అగ్గలయ్య గురించి కానీ అగ్గలయ్య ఎక్కడ పుట్టిండు అనేది, ఎక్కడ మరణించాడు అనేది మాత్రం చాలా మందికి తెలియదు. అయితే చరిత్రలో చెప్తున్నట్టుగా జైనుల బసాది శాసనం ప్రకారం చెప్తున్నట్టుగా ఇది ఇక్కుర్తి గ్రామం. ఇక్కుర్తి గ్రామం అంటే యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం. ఆలేరు మండలానికి 6 కిలోమీటర్ల దూరంలో, మండల కేంద్రానికి 6 కిలోమీటర్ల దూరంలో ఇక్కుర్తి గ్రామం ఉంటుంది. ఈ ఇక్కుర్తి గ్రామంలో ప్రముఖ శస్త్రచికిత్స నిపుణుడు అగ్గలయ్య జీవించడం అని చెప్తున్నాడు. ఈయన నరవైద్యుడిగా అంటే 11వ శతాబ్దంలో ఆయన జీవించిన కాలంలో దేశ విదేశాల నుంచి కూడా ప్రజలు వచ్చి ఇక్కడ అగ్గలయ్య దగ్గర శస్త్రచికిత్సలు చేసుకున్నారు అని చెప్పి ఇక్కడ చరిత్ర కానీ ఇక్కడ ప్రజలు కూడా చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక్కడ మనం జైనులకు సంబంధించిన దిగంబరుల సాములు చూస్తున్నాం. ఈ ఇక్కుర్తి గ్రామము ఇటువైపుగా దిగంబరులు జీవించారని చెప్పి చరిత్ర చెప్తుంది. అదేవిధంగా అటువైపు జైనాలయం కొలనుపాక, ఆలేరుకు సరిగ్గా 6 కిలోమీటర్ల దూరంలో కొలంపాక ఏదైతే ఉందో ఆ కొలంపాకలో శ్వేతాంబరులు జీవించేవారని, ఇటు సైడు కరెక్ట్ ఆలేరుకు మరి 6 కిలోమీటర్ల దూరంలో అంటే ఆలేరు ఏరు ఏదైతే ఉందో ఆ ఏరుకు అటు ఇటు రెండు వైపులా జైనులు జీవించారని చెప్పి చరిత్ర చెప్తుంది. అదేవిధంగా ఇక్కడ ఆది మానవుని అవశేషాలు అనేకం ఉన్నాయి. ఈ గ్రామంలో ఎక్కడ తవ్వినా కానీ వ్యవసాయ పొలాల్లో ఆది మానవులకు సంబంధించిన సమాధులు మనం కనిపిస్తాయి. ఇప్పుడు మనం చరిత్రను చూద్దాం ఒకసారి. ఇది ఈ గుట్ట మీద అగ్గలయ్య జీవించాడని చెప్పి ఆ గుట్ట కింద గదులు, రాతితో నిర్మించిన గదులు ఉన్నాయి. ఆ గదులను కూడా మనం పరిశీలిద్దాం.
ఒకనాటి కళ్యాణి చాళుక్యుల రాజ్యంలోని పరిపాలనా విభాగమైనటువంటి ఆలేరు 40 గ్రామాలతో కూడినటువంటి కంపనం. ఈ ఆలేటి కంపనంలో ముచ్చనపల్లి, ఇక్కుర్తులు రెండు గ్రామాలు ఉన్నాయి. ఈ ముచ్చనపల్లి, ఇక్కుర్తిలు 11వ శతాబ్దంలో నరవైద్యుడు, శస్త్రశాస్త్ర కుశలుడు అని ప్రసిద్ధి పొందినటువంటి జైన వైద్య గురువు అగ్గలయ్య రెండు జైన బసదులను పునరుద్ధరణ చేసినటువంటి గ్రామాలు. అగ్గలయ్య ముచ్చనపల్లిలో బుద్ధసేన జినాలయాన్ని పునరుద్ధరణ చేస్తే, ఇక్కుర్తిలో వైద్యరత్నక జినాలయాన్ని పునర్నిర్మాణం చేయించాడు. అగ్గలయ్య ముచ్చనపల్లి గ్రామాధికారిగా ఉండేవాడు. ముగ్గురు కళ్యాణి చాళుక్య చక్రవర్తుల వద్ద పనిచేసినాడు నరవైద్యవరుడు అగ్గలయ్య. ఆయన తన జీవితకాలంలో అసాధ్యమైన రోగాలకెన్నింటికో వైద్యం చేసి నిరూహదక్షుడుగా పేరు పొందినవాడు. పటాన్ చెరులో తాత్కాలిక రాజధానిలో ఉన్నప్పుడు జగదేక మల్లుడు క్రీశకం 1014 జూన్ 4వ తేదీన అగ్గలయ్యకు చేసినటువంటి దానశాసనం మనకు యాదగిరి గుట్ట పక్కన ఉన్నటువంటి సైదాపురంలో కనిపిస్తుంది. అక్కడ ఒకటి కాదు రెండు అగ్గలయ్యకి ఇచ్చినటువంటి దానశాసనాలు కనబడతాయి. అక్కడ ఒక జైన బసది ఉండేదని అన్నట్టుగా అక్కడ జైన మానస్తంభం, జైన మహావీరుని యొక్క అధిష్టాన పీఠం, తెగిపడిన జైన మహావీరుని విగ్రహాలు ఇప్పుడు మనకు అక్కడ కనపడతాయి. ఈయన ఎన్నో రోగాలకి అశక్య వ్యాధులను నిర్మూలించేవాడని శాసనంలో పేర్కొనబడ్డది. ఆయుర్వేద వైద్యంలోనే ఘనాపాటే కాకుండా శస్త్రచికిత్సలు కూడా చేసేటువంటి గొప్ప సర్జన్. అట్లాంటి అగ్గలయ్యను మనం ఈ వైద్యుల దినంగా సంస్మరించుకోవడం చాలా గొప్ప సంగతి. ఆయన పేరు మీద ఒక వైద్యాలయానికి పేరు పెట్టినట్టయితే అతన్ని చిరస్థాయిగా మనం స్మరించినట్టుగా ఉంటుంది. అట్లాగే ఆయన నివసించినటువంటి ఇక్కుర్తిలో ముచ్చనపల్లిలో కూడా ఆయన స్మారక మందిరాన్ని నిర్మించాల్సిన అవసరం ఉన్నది. ఇక్కుర్తిలో అగ్గలయ్య యొక్క సమాధి ఉందని చెప్పే స్థలము నేడు అది కనపడటం లేదు. ఆ పక్కన ఉన్నటువంటి ఇక్కుర్తి బండ, దాని మీద ఒక పెద్ద రాతి గుండుకు చెక్కినటువంటి పార్శ్వనాథుని విగ్రహం ఉంది. దాని ముందర దేవాలయం జైన బసతికి సంబంధించినటువంటి ద్వారబంధం విరిగిన ముక్క కనబడుతూ ఉన్నది. అంటే అక్కడ శాసనంలో పేర్కొన్నటువంటి వైద్యరత్నాకర జినాలయం ఉండేదని సాక్ష్యం ఉంది. ఇక్కుర్తి ఒక ప్రాక్ చరిత్రకు, తెలంగాణలో ప్రాచీన మానవుని చరిత్రకే ఆలవాలమే కాకుండా ఒక గొప్ప వైద్యుని యొక్క నివాస స్థలంగా పేర్కొన్నది.